నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ క్లాక్ టవర్ దగ్గర ఉన్నామండి. ఈ క్లాక్ టవర్ దగ్గర మన గతంలో చూసాం చెన్నూరు బేకరీ స్వీట్స్ అనేటువంటి వివిధ రకాలైనటువంటి స్పెషల్ నెయ్యి, హర్యానా జిలేబీ మరియు సమోసాలు వగేరా వగేరా మనకు కావాల్సినటువంటి ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క రుచికరమైనటువంటి ఐటమ్స్ అనేటువంటి చెన్నూరు బేకరీ వాళ్ళు లభిస్తుంది. మరి ఇక్కడ మనం చూస్తున్న కూల్ కేక్ అనేటువంటిది వీళ్ళు ఫ్రిడ్జ్లో అంటే మనకి ఇటువైపు మనం ఒకసారి చూస్తే కూల్ కేక్ అనేటువంటిది మనం ఒకసారి చూడొచ్చండి. అంటే మనకి చాలా చాలాగా మనకి ఎక్కువ సిటీస్లో మనం చూస్తుంటాం ఈ విధంగా. మరి అటువంటిది మనకి చెన్నూరు బేకరీ వారు ఈ యొక్క స్వీట్స్, అలాగే మరీ ముఖ్యంగా ఇప్పుడు మనం ముఖ్యంగా క్రిస్మస్ పండుగ వస్తుంది. మరి క్రిస్మస్కి ఈడ స్పెషల్గా కేక్స్ అనేటువంటివి చాలా మనకి తక్కువ ప్రైజ్లోనే ఈ కేక్స్ అనేటువంటివి ఇస్తున్నారు. కూల్ కేక్ కేవలం కిలోది 450 రూపాయలకే వీళ్ళు కూల్ కేక్ కూడా ఇస్తున్నారు. మరి జనవరి ఆఫర్గా అలాగే క్రిస్మస్ ఆఫర్గా వీళ్ళు రెండుగా కూల్ కేక్ అనేటువంటిది 450 రూపాయలకి మనకి ఇవ్వడం అంటే ఒక కిలో చాలా రేర్ ఇది. అటువంటిది మన కదిరిపట్టణంలో చెన్నూరు బేకరీ వాళ్ళు మనకి స్వీట్స్ వారు మనకు అందిస్తున్నారు. వీళ్ళు గతంలో కూడా గత 2-3 సంవత్సరాల నుండి కూడా మనం చూస్తున్నాం వివిధ రకాలైనటువంటి ఐటమ్స్ ఇవ్వడం, అలాగే కేక్స్ అనేటువంటివి మనం ఫ్లేవర్స్, కేక్స్ ఫ్లేవర్స్ ఏమేమి అంతా కూడా వాళ్ళతో ఒకసారి మాట్లాడి కనుక్కుందాం. మరి ముఖ్యంగా ఈ యొక్క చెన్నూరు బేకరీ వాళ్ళు ప్రతి ఒక్క ఇయర్ కూడా ఈ యొక్క క్రిస్మస్ కావచ్చు, అలాగే మన జనవరికి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఆఫర్స్ అనేటువంటి స్పెషల్గా పెడుతుంటారు. మరి ఇక్కడ కేకు రెడీ విధానం మనం ఒకసారి గమనిస్తే చూడొచ్చు. అవతల ఇట్లా రాబా కాదు, ఇక్కడ కేకు రెడీ చేస్తున్నారండి. ఇది కేక్ కూడా చాలా నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క మాస్టర్ల చే వీళ్ళు బయట నుండి పిలిపించి మనకి ఇక్కడ చేస్తున్నారు. ఏం కేక్ రెడీ చేస్తున్నారు brother?
Honey cake. Honey cake.
Honey cake?
Honey cake అన్న ఇది.
రోజుకి ఎన్ని చేస్తుంటారు ఇక్కడ?
రోజుకి ఒక 20 కిలోస్, 30 కిలోస్.
అవును. ఈ కేక్లో ఏమేమి ఫ్లేవర్స్ ఇస్తారు? మామూలుగా కూల్ కేక్ కాకుండా, హనీ కేక్ కాకుండా కూల్ కేక్, మరి ఇంకా ఏమేమి ఫ్లేవర్స్ నార్మల్లో?
నార్మల్లోనా? చాక్లెట్, స్ట్రాబెర్రీ, పైనాపిల్, వెనిలా, మీకు ఏది కావాలంటే అది.
ఏది కావాలంటే.
ప్లస్ మోడల్ కేక్స్ కూడా ఉంటాయి.
అంటే ఎన్ని కేజీల వరకు, ఎన్ని కేజీల స్టార్ట్, ఎన్ని కేజీల వరకు ఇస్తారు?
1 కిలో, హాఫ్ కిలో నుంచి స్టార్ట్ ఉంటుంది. మీకు ఎన్ని కావాలి, ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు ఇస్తాము.
అన్ని కేజీలు. అంటే మరి ముఖ్యంగా ఈ యొక్క క్రిస్మస్కి అలాగే జనవరి ఫస్ట్కి ఎక్కువ కూడా కేక్స్ కావాల్సి వస్తాయి. అన్ని కేక్స్ మీరు కదిరి ప్రజలకి అంతా కూడా అందుబాటులోకి ఇస్తారా?
ఇస్తాం, ఇస్తాం.
ఓకే, వీళ్ళు రెడీ చేస్తున్నటువంటిది కూడా మనం ఒకసారి గ్రహించి చూడొచ్చు. మరి చెన్నూరు బేకరీ స్వీట్స్ వారు వివిధ రకాలైనటువంటివి మనం గతంలో కూడా చూసాం. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే చాలా మనకి బిస్కెట్స్ కావచ్చు, చాక్లెట్స్ కావచ్చు, అలాగే ఊరగాయ సంబంధించినటువంటి ఈ యొక్క ఊరగాయ పచ్చళ్ళు కావచ్చు, అలాగే పొళ్ళు కావచ్చు, అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ముఖ్యంగా కూల్ డ్రింక్స్ అనేటువంటివి కూడా ఎక్కువ కూడా ఇక్కడ. మరి దాంతోపాటు నిత్యం మనకు కావాల్సినటువంటివి, ఇంటికి కావాల్సినటువంటి స్పెషల్ మిక్చరు, కార, అలాగే చెక్కిలాలు, చెకోడీలు, మరి ముఖ్యంగా చిప్స్ ఐటమ్స్ చాలా చాలా ఉంటాయి. మరి ఈ యొక్క సలిపిండి చిన్నప్పుడు మనం చూసింటాం, అది కూడా ఇక్కడ వీళ్ళు చెన్నూరు స్వీట్స్ బేకరీ వారు ఇస్తుంటారు. అలాగే వాళ్ళైతే ఒకసారి మాట్లాడు. అన్నా నమస్తే అన్న.
నమస్తే.
మీరు ఈ యొక్క చెన్నూరు బేకరీ స్వీట్స్ ఈ మామూలు ఇయర్ ఇయర్ కూడా మీరు ఆఫర్స్ పెడుతుంటారు కదా, ఈ సంవత్సరము ఈ యొక్క ఏదైతే ఇప్పుడు వచ్చేటువంటి క్రిస్మస్ కావచ్చు, అలాగే జనవరి ఫస్ట్ కావచ్చు, కదిరి ప్రజలకి ఏ విధంగా ఏమి ఆఫర్ పెట్టారు, ఏమేమి ఇస్తున్నారు?
ముందుగా కదిరి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, తర్వాత రాబోయే జనవరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, చెన్నూరు బేకరీ నుంచి ఈ సంవత్సరం స్పెషల్గా ప్రతి ఒక్క కేకు 350 రూపీస్ అమ్మే కేకు 250కే ఇస్తున్నాం ఈ క్రిస్మస్కి కానీ జనవరికి కానీ. అట్లే కాకుండా కూల్ కేక్ అయితే 600, 650 రూపాయలు అమ్మేది. ఈ జనవరికి క్రిస్మస్కి మాత్రం వచ్చి 450 రూపీస్ అమ్ముతున్నాం ఓన్లీ. ఈ జనవరి ఆఫర్ మాత్రం ఒకటే, ఇది బాగా స్పెషల్గా ఉంటుంది, నీట్గా చేయిస్తాము. ఆర్డర్ పైన కూడా మీరు ఎన్ని కేలు కావాలంటే అన్ని కేలు ఇస్తాము. ముందుగా ఆర్డర్ ఇస్తే ఇంకా నీట్గా చేసి ఇస్తాము.
మీ మొబైల్ నెంబర్?
నా మొబైల్ నెంబర్ వచ్చి 9000383044.
మరి ఒకసారి.
నా మొబైల్ నెంబర్ వచ్చి 9000383044.
ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు?
ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఉంటామండి మేము.
అవునా?
ఎనీ టైం అవైలబుల్గా ఉంటాము.
ఈ కేక్సే కాకుండా మీ దగ్గర ఇంకా వెరైటీ ఏమున్నాయండి?
మా దగ్గర కేక్స్ కాకుండా వెరైటీ ఐటమ్స్ చాలా ఉన్నాయండి, చెప్తాను.
ఏమేమి ఉన్నాయి?
ఇంకా మా దగ్గర స్పెషల్గా అయితే బాదం పాలు అండి, స్వచ్ఛమైన ఆవు పాలతో చేసేది ఇది. ఇది బాసంతి,
చెప్పండి చెప్పండి.
ఇది స్వచ్ఛమైన బాదం పాలు, ఆవు పాలతో చేసేది ఇది.
ఓకే.
స్పెషల్గా బాగుంటుంది. ఇది రస్మలై, ఇది బాసంతి బాగుంటుంది మా దగ్గర స్పెషల్ బాసంతి. కూల్ కేక్స్ వచ్చి ఇది ఓన్లీ, ఇది బయట ఎక్కడన్నా తీసుకున్నా 650 రూపీస్, మా దగ్గర ఓన్లీ 1 కిలో ఎక్కడ తీసుకున్నా కూడా 650 రూపీస్, మా దగ్గర మాత్రం 450కే ఇస్తామండి.
1 కిలోనా ఇది? ఓకే ఓకే
ఈ జనవరి క్రిస్మస్ ఆఫర్కి పురస్కరించుకొని ప్రతి కస్టమర్కు నీట్గా పరిశుద్ధంగా చేసి ఇస్తాం ఆర్డర్ పైన.
ఓకే. ఇప్పుడు ఈ స్వీట్స్ కూడా, ఈ స్వీట్స్ ఇవి ఇవి ఇదేమి
ఇది మా దగ్గర ఇది డ్రై ఫ్రూట్ లడ్డు అండి, నేతితో చేసేది, బాగుంటుంది.
ఇదే?
ఇది డ్రై ఫ్రూట్ లడ్డు ఇది.
Okay okay.
ఇది చంచం ఇది. ఇది స్వచ్ఛమైన ఆవు పాలతో చేసేది ఇవన్నీ. ఇది రసగుల్లా, ఇది స్పెషల్ నెయ్యి పాలకోవా, ఇది కాజు కొట్రి. ఇవన్నీ మా దగ్గర స్పెషల్గా ఉంటాయి.
స్పెషల్ ఐటమ్ ఇవి.
ఇవి నార్మల్ పీస్ కేకెస్ కేవలం 15 రూపాయల నుంచి 30 రూపాయలు స్టార్టింగ్ ఉంటుంది. తర్వాత ఇది డోనట్స్ ఇవి.
ఇదేందో వెరైటీ.
ఇది కేవలం 20 రూపీస్.
20 రూపీసా? Okay okay. ఈ కారా ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి?
కార ఐటమ్ కూడా అన్నీ ఉంటాయి మా దగ్గర. చకోడీ ఉంటుంది, మురుకు ఉంటుంది, తర్వాత అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. అన్నీ ప్రతిరోజు ఫ్రెష్గా చేస్తాం, నీట్గా తక్కువ చేసి ఇస్తాం.
ఓకే.
ఫ్రెష్ ప్రతి ఐటమ్ కూడా ఫ్రెష్ ఉంటుంది మా దగ్గర.
మీ పేరును?
నా పేరు నూర్ మహమ్మద్ అండి.
మీ మొబైల్ నెంబర్ మరొకసారి చెప్పండి.
నా మొబైల్ నెంబర్
ఆర్డర్ ఇస్తారు కదా, చెప్తే ఆర్డర్. ఓకే
మీ ఆర్డర్ ఫోన్లో ఆర్డర్ చెప్తే చాలు, ఆర్డర్ చెప్తే చేసి ఇచ్చేస్తాము.
ఓకే, చెప్పండి.
నా నెంబర్ వచ్చి 9000383044.
ఓకే. చెన్నూరు బేకరీ స్వీట్స్ వారు మనం గత సంవత్సరంలో, అంతకుముందు సంవత్సరం కూడా మనం చూసాం. స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళ మొబైల్ నెంబర్తో సహా చెప్పారు. ఎవరైనా మనము క్రిస్మస్కి మరి మనకి జనవరి, మరీ ముఖ్యంగా జనవరికి మనము స్పెషల్గా ఇక్కడ ఈ విధ సార్ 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 చెన్నూరు బేకరీ స్వీట్స్లో మనము ఒక మిత్రుడు చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. మనకి హనీ కేక్ ప్రిపేర్ చేస్తున్నాడు. మరి ఇలాగా చాలా అంటే దాదాపు ఇక్కడ నిష్ణార్థులైనటువంటి ఈ యొక్క చెఫ్స్ అంటే మనకి చెఫ్స్ ఇచ్చేటువంటి వారు దాదాపు 5-6 మంది ఉన్నారండి. కేక్ అనేటువంటిది పూర్తిగా రెడీ అయిపోయి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మనకి ఈ ముఖ్యంగా మరి ముఖ్యంగా క్రిస్మస్కి సంబంధించి ఈ యొక్క సోదరి సోదరులందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా E News తరఫున కూడా. మరి మరి ముఖ్యంగా జనవరి 1కి మొత్తం అంతా కూడా మన యొక్క సబ్స్క్రైబర్స్ అలాగే కదిరి ప్రజలకు కూడా అడ్వాన్స్ జనవరి 1 జనవరి శుభాకాంక్షలు. మరి ఈ యొక్క చెన్నూరు బేకరీ స్వీట్స్ వారు అందిస్తున్నటువంటి సదావకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మన E News తరఫున మరొకసారి తెలియజేసుకుంటున్నాం.